Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు మార్కెట్లో ఉల్లిపాయ ధరలు ఎంత పడుతున్నాయి, స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా కర్నూలు మార్కెట్కి ఈరోజు నూట అరవై ఒక్క క్వింటాల్ అయితే రావటం జరిగింది. వన్ సిక్స్టీ వన్ క్వింటాల్స్ అయితే రావటం జరిగింది. నిన్నటి మీద పోల్చుకుంటే స్టాక్ అనేది తగ్గింది సగానికి సగం. రేట్ల విషయానికి వస్తే అవే రేట్లు అయితే కొనసాగుతున్నాయి. కనిష్ట ధర ఒక కింటా ఉల్లిపాయ నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలుగా కొనుగోలు చేశారు, four hundred eighty six rupees. అలాగే మధ్యస్థ ధర పద్నాలుగు వందల పదిహేను రూపాయలకి అయితే కొనుగోలు చేస్తున్నారు, ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్కి అయితే కొనుగోలు చేస్తున్నారు. అలాగే గరిష్ట ధర టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే పదిహేడు వందల నలభై తొమ్మిది రూపాయలకి అయితే కొనుగోలు జరుగుతున్నాయి, సెవెంటీన్ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే కొనుగోలు జరుగుతున్నాయి. ఒక కింటా అంటే వంద కేజీలు. ఇంకా కేజీలు లెక్క చూసుకుంటే టాప్ ధర ఒక కేజీ పదిహేడు రూపాయల నలభై తొమ్మిది రూ నలభై తొమ్మిది పైసలకైతే కొనుగోలు జరుగుతున్నాయి.